నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఆపరేషన్ సింధూర్ నిన్న రాత్రి తెల్లవారుజామున వన్ ఫార్టీ త్రీ ఆ టైంకి లాంచ్ అయింది. ట్వంటీ ఫైవ్ మినిట్స్, తొమ్మిది లక్ష్యాలు, ఇరవై ఐదు నిమిషాలు, టక్క టక్కగా ఇరవై ఐదు నిమిషాల్లో పనులు కంప్లీట్ చేసుకున్నట్టు చేశారు. ఎక్కడ అంతర్జాతీయ నిబంధనలు ఉల్లంఘించలేదు. మన విమానాలు ఏవి అక్కడికి వెళ్ళలేదు. జస్ట్ they fired మిసైల్స్ని అట్లాగే డ్రోన్స్ని వాడారు. వీటిలో కొన్ని డ్రోన్స్ వాటంతట అవి సూసైడ్ బా సూసైడ్ బాంబర్స్ లాంటివి అనమాట. అవి అక్కడికి వెళ్ళి వాటిని అంటే లక్ష్యాన్ని టార్గెట్ చేస్తాయి, దాన్ని లాక్ చేసుకుంటాయి, సమయం చూసి పేల్చుకుంటాయి. అలా పేల్చుకున్నాయి. And the result is amazing. India ప్రపంచానికి తాను ఏం చేయగలనో చూపించింది. తమ ఊరి నుంచి కాకుండా, తమ దేశ సరిహద్దులు దాటకుండా తాము ఏం చేయొచ్చో చూపించింది. రెండోది, వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే ప్రెసిషన్ టార్గెటింగ్. ఎక్కడ తాము అనుకున్న లక్ష్యానికి కొంచెం ఇటు కానీ అటు కానీ వెళ్ళలేదు. They have hit the targets, they identified the targets, they hit the targets with very precision. It's almost rare in the this one. ఈ మధ్యకాలంలో అంత అద్భుతంగా జరిగింది అనుకోవట్లేదు. This is second. Third one, బహుశా ఇజ్రాయిల్ రెండేళ్ల క్రితం ఫేస్ చేసిన ప్రాబ్లం నుంచి ఇండియా పాఠాలు నేర్చుకున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే లష్కర్ ఏ తోయిబా అక్కడ ఉగ్ర పాకిస్తాన్లో మురిద్కే టౌన్ కేంద్రంగా ఈ సంస్థ యొక్క కార్యకలాపాలు నడుస్తున్నాయి. వాళ్ళు అక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, ఒక హెల్త్ సెంటర్ని ఆలంబనగా చేసుకుని ఆ హెల్త్ సెంటర్ ద్వారా తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యకలాపాల్లో వీళ్ళకి షెల్టర్, ఏది టెర్రరిస్టులకు షెల్టర్ ఇవ్వడం ఉంది, టెర్రరిస్టులను ట్రైన్ చేయడం ఉంది, ఆ ఆయుధాలు దాచుకుని ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ గుర్తించి సరిగ్గా దాన్ని మాత్రమే టార్గెట్ చేసేలాగా బహుశా ఒక రెండు ఏడాది క్రితం ఇజ్రాయిల్ హమస్ మీద దాడులు చేసినప్పుడు ఆ గాజా ఆ ఏరియాస్లో ఎక్కడెక్కడ వాళ్ళు దాడులు చేశారో వాటిలో హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. హాస్పిటల్స్లో దాడులు చేశారు, హాస్పిటల్స్ మీద దాడి చేశారు, ఇది అమాయకులు రోగులు చనిపోతున్నారు అని ప్రపంచం మొత్తుకున్న Israel did what it wanted to, తాను ఏం చేయదలుచుకుందో అది చేసింది. And the the result is amazing.
హమస్లో చాలా పెద్ద నాయకులు వాళ్ళందరూ చనిపోయారు. అట్లాగే మురిద్కే మీద దాడి చేసిన తర్వాత వచ్చిన ఒక ఫలితం ఏమిటంటే సయ్యద్ హఫీజ్ ఇతను దీనికి ఇది మన పహల్గామ్ మీద జరిగి జరిగిన దాడులు కానీ అంతకుముందు జరిగిన దాడులు కానీ సిద్ధ మూలకర్త, is the key behind it. అతని కుటుంబ సభ్యులు దాదాపు ఏడుగురు ఎనిమిది మంది చనిపోయారు. And this was done very particularly and to show the world what L E T is, what Saeed Hafiz is, Hafiz Saeed is, అతను ఏం చేస్తున్నాడు ఎట్లాగా. And he openly admitted, India చేసిన దాడుల్లో మా కుటుంబ సభ్యులు చనిపోయారు అని అతను అంగీకరించాడు కూడా. అండ్ పాకిస్తాన్ ఓకే, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఒక నాలుగో ఐదు ఇండియన్ రాఫెల్ జెట్స్ని కూల్ చేసామని చెప్పింది. వాళ్ళు ఇప్పటికైతే ఆధారాలు చూపించలేదు. బహుశా ఆధారాలు చూపించగలిగిన స్టేజ్లో వాళ్ళు ఉన్నట్టు లేరు. Probably they may not be in a position to show the proofs. But India India త్రివిధ దళాలు చాలా కోఆర్డినేటెడ్గా పనిచేసాయి. And R A has given inputs after almost a month and month and half this one ఇది నిఘా పెట్టిన తర్వాత పక్కా సమాచారం వీళ్ళకి ఇచ్చింది. ఎక్కడెక్కడ టార్గెట్లు కొట్టాలో వాళ్ళకి సూచించింది. ఆ టార్గెట్ని జీరో చేశారు. They hit it and the result is amazing. Probably ఇకపైన ఇండియా కేసు చూడాలి అంటే ఒకసారి ఆలోచించుకునే పరిస్థితి పాకిస్తాన్కే కాదు ఇంకెవరికైనా వస్తుంది. That is one. Second thing, పాకిస్తాన్కి అండగా వచ్చిన తుర్కీ కూడా ఇప్పటివరకే మాట్లాడాల. అండ్ పాకిస్తాన్ నుంచి అనుకున్నంత స్థాయిలో ఎప్పటివరకు అయితే రిటాలియేషన్ లేదు. మేబీ తర్వాత వస్తుందేమో తెలియదు కానీ but as of now there is no retaliation at all. Why అనేది yes, it will take some more time. And will it weak Pakistan అంటే ఇప్పటి వరకు పరిస్థితి వేరు, నిన్నటి వరకు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. నిన్నటి వరకు పరిస్థితి ఏమంటే మేము అవసరమైతే ఇండియాని కొడతాము, అణుబాంబులు వాయిస్తాము వాళ్ళు ఏమో చెప్పుకొచ్చారు. But even after twelve almost eight to ten hours Pakistan నుంచి బోర్డర్ సరిహద్దులో కొన్ని కాల్పులు ఇదేది మినహా ఇంకేమీ జరగలేదు.
అంటే పాకిస్తాన్ రెస్పాండ్ అవుతుందా అవుదా, will the public stand with it or not, and what will happen? Okay, బహుశా ఇంకొక పదిహేను ఇరవై రోజుల పాటు ఇది ఇలా కొనసాగుతూ ఉంటుంది. దీనికి సంబంధించిన వార్తల విశేషాలు let us see what happens. But surely India made an impact not only on Pakistan but across the globe. That is one. And the other thing is it has coordinated with around one eighty countries, informing what is happening, what happened, what we are doing, what we have decided to. మేము ఇదంతా ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎందుకు చేయాలనుకుంటున్నాము. అండ్ ఈ దాడుల్లో ఎక్కడ పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించింది కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ ఆ లక్ష్యాలు లేవు. వాటిని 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 ముట్టుకోలేదు. పాకిస్తాన్లో ఆక్రమిత కాశ్మీర్లో జరిగిన ఈ దాడుల్లో కేవలం లక్ష్యాలన్నీ కూడా ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాద శిబిరాలు మాత్రమే. No general public were hurt and okay, no general public are the target of the raids. Okay, Pakistan ఏదో చెప్తాను ఇరవై ఎనిమిది వందలు ముప్పై మంది చనిపోయారని, India is claiming that only eight were killed. Okay, ఈ ఫిగర్స్ సహజంగా మారుతూ ఉంటాయి, వీళ్ళు సరే వాళ్ళు సరే చెప్తుంటారు. But surely India proved what it can do if necessary.